Hi friends, welcome back to our channel Masthi Mouni vlogs. So today vlog వచ్చి ఎంతో రుచికరమైన rava payasam, అది కూడా విత్ బియ్యం పిండితో. మన ఇంట్లో ఉండే బియ్యాన్నే రవ్వగా చేసి చక్కగా పాయసం చేసుకోవచ్చు. సో ఇది పిల్లలకు పెడితే ఎమ్మి ఎమ్మిగా తినేస్తారు అబ్బా, చూసుకోండి మరి. అండ్ ఇప్పుడు మనకు కావాల్సింది నెయ్యి, రవ్వ and dry fruits and sugar. So వెళ్ళిపోదామా? అండ్ ఇప్పుడు ఏం చేయాలంటే మనం పాలు పెట్టుకోవాలండి. సో అవి పొంగి వచ్చిన తర్వాత మనం అందుట్లో రవ్వ అనేది వేసుకోవాలి. సో రవ్వ వేసుకోవాలంటే మనం ఫస్ట్ రవ్వని ఎర్రగా వేపుకోవాలి. సో చూస్తున్నారు కదా, అలా మనం రవ్వని అంతటిని ఎర్రగా వేపేసుకోవాలి. అండ్ అది కూడా లో ఫ్లేమ్లోనే పెట్టి వేపుకోవాలండి. కొంచెం హై ఫ్లేమ్లో పెడితే మాడిపోవచ్చు, మళ్ళీ టేస్ట్ అనేది బాగోదు. అండ్ ఫైనల్గా రవ్వ కూడా ఎర్రగా వేగిపోయింది ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా. అండ్ ఇప్పుడు దాన్ని ఒక మేము బ్లౌ బౌల్లోకి తీసేసుకుంటున్నాం. అండ్ ఇప్పుడు పాలనేవి పొంగిపోయినాయి. పాలల్లో ఇప్పుడు మనం రవ్వ కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, రవ్వ అంతా వేసుకొని అలాగా ఎటువంటి బాల్స్ అనేవి రాకుండా కలుపుకోవాలి. అండ్ ఈ లోపల మనం ఏం చేద్దామంటే డ్రై ఫ్రూట్స్ అనేవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా. అండ్ ఇప్పుడు మనం ఒక చిన్న గిన్నె పెట్టుకొని అందుట్లో కొంచెం నెయ్యి అనేది వేసుకోవాలి. వేసుకొని ఫస్ట్ నేను బాదం పప్పులు అనేవి వేస్తున్నాను, చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. సో బాదం పప్పులు వేసుకొని అవి కొంచెం వేపేసుకుంటున్నా ఫ్రెండ్స్. సో బాదం పప్పులు వేగిన తర్వాత అందుట్లో జీడిపప్పులు కూడా వేసుకొని వేయించేసుకుంటున్నాం. మనం కావాలంటే కిస్మిస్ అవి కూడా వేసుకోవచ్చు, కానీ నేను మట్టికి ఇవే యాడ్ చేశాను. సో చూస్తున్నారు కదా, ఎంతో చక్కగా డ్రై ఫ్రూట్స్ కూడా వేగిపోయినాయి. అండ్ ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి నీట్గా. అండ్ చూస్తున్నారు కదా, పాయసం దగ్గర పడిపోయింది కొంచెం. అండ్ ఈ లోపలే మనం షుగర్ అనేది కూడా యాడ్ చేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, షుగర్ కూడా టూ స్పూన్స్ అనేవి యాడ్ చేసేసుకున్నాం. మీకు కావాలంటే స్వీట్ ఇంకా కావాలంటే ఇంకొక హాఫ్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. అండ్ ఫైనల్గా పాయసం అనేది రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఎంతో చక్కనైన రైస్ రవ్వతో పాయసం. సో చాలా రుచిగా ఉంటుంది అండ్ మంచిది. పిల్లలు అయితే చక్క చక్కమంటే ఎంతో రుచిగా మామ్ చాలా బాగుంది అంటూ తినేస్తారు. సో మీ ఇంట్లో ట్రై ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో పెట్టండి. Thank you for the watching and please subscribe one K challenge, support me. మళ్ళీ ఇంకోసారి కొత్త వీడియోతో వస్తా. Until then bye.